కొమరం భీము ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్ టి మండలంలోని మలిని గ్రామ ప్రజల ఆవేదన. మారుమూల గ్రామాల ప్రజలకు అందని సదుపాయాన్ని అత్యవసర సమయంలో 4-5 కిలోమీటర్ల దూరం వెళ్లి ఫోన్లు చేయాల్సిన పరిస్థితి. అత్యవసర సమయానికి అంబులెన్స్కు ఫోన్ చేయలేని పరిస్థితుల్లో ఉన్నాం అంటున్న గ్రామస్తులు. ఇక ఇప్పటికైనా సంబంధిత అధికారులు స్పందించి నెట్వర్క్ సదుపాయం కల్పించే విధంగా చూడాలని వారు కోరారు.
పెద్ద మాలిని గ్రామం సార్. మా ఊర్లో ఏంటంటే మా మాలిని గ్రామ పంచాయతీలో చుట్టుపక్కల 3 విలేజ్లు ఉన్నాయి సార్. మెయిన్ సమస్య ఏంటి అంటే మనకు నెట్వర్క్ లేదు సార్. మేము ఒక ఫోన్ చేయాలంటే ఒక 5 కిలోమీటర్ల దూరం పోయి ఫోన్ చేసి రావాలి. ఒక అంబులెన్స్ ఫోన్ చేయాలన్నా మాకు సిగ్నల్ లేక ఫోన్ చేయలేకపోతున్నాము. అంటే మాకు టవర్ చేయించి సిగ్నల్ రప్పించే విధంగా కోషిష్ చేయాలని మా యొక్క.